దివ్యాంగులకు ఉపకరణాలు ఇవ్వడం ద్వారావారికి వెన్నుదన్నుగా నిలవబోతున్నామని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నసీర్ అన్నారు. మంగళవారం గుంటూరు తూర్పు నియోజకవర్గంలో దివ్యాంగులకు ఉపకరణాలు అందించేందుకు అర్హుల గురించి దరఖాస్తులు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు, దివ్యాంగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పూదోట సునీల్ తో కలిసి ఎమ్మెల్యే నసీర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నసీర్ దివ్యాంగులను, వారి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులను ఆప్యాయంగా పలకరించారు. ఎంతకాలం నుంచి సమస్య ఉంది, ఏ విధంగా అవయవ లోపం ఏర్పడింది, కుటుంబ పరిస్థితి ఎలా ఉంది అనే విషయాలను అడిగి తెలుసుకున్నారు. ప్రతి ఒక్కరి వద్దకు వెళ్లి అధైర్యపడొద్దని, సీఎం చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం వెన్నుదన్నుగా నిలుస్తుందని చెప్పారు.
ఐడి కార్డు అవసరం లేదు, అవి మిగతా అన్ని ఉన్నాయిగా. పెట్టు. నీకేం కావాలా? బండా? తెచ్చావా సర్టిఫికేట్? ఎప్పుడు? ఎందుకు సర్టిఫికేట్? కూర్చో నువ్వు, కుర్చీ మీద కూర్చో.
గవర్నమెంట్ హాస్పిటల్ కూడా వెళ్ళాను సార్. యూడిఐడి కార్డు అప్లై చేసి.
యూడిఐడి కార్డు లేకపోయినా పర్వాలేదు, సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ తెచ్చుకో.